శ్రీరామ భక్తుడైన హనుమకు ఒకసారి శ్రీరాముడితోటే కలహం ఏర్పడింది. అది యుద్ధం వరకు వెళ్ళింది. వారణాసి అనే పట్టణాన్ని యయాతి మహారాజు పాలిస్తున్నాడు. అతని పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారు. ఒకసారి యయాతి మహారాజు అరణ్యానికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక ప్రదేశంలో గౌతమ విశ్వామిత్రాది మహర్షులు ఉన్నారు. అక్కడ నారాయణ యజ్ఞం విధి విధానంగా నారద మహర్షి సమక్షంలో జరుగుతుంది. అక్కడ ఉన్న వశిష్ఠుడు మొదలైన మునులకు నమస్కరిస్తూ మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామనామ మహత్యాన్ని లోకంలో చాటాలనే ఆలోచన అప్పుడు నారదునికి వచ్చింది. వెంటనే అక్కడ ఉన్న విశ్వామిత్ర మహర్షి దగ్గరికి వెళ్ళి, చూసావా మహర్షి, వశిష్ఠుడు మొదలైన మునులకు ప్రణామం అన్నాడే కాని యయాతి విశ్వామిత్రాది అనలేదు, గమనించావా అని పుల్లపెట్టాడు. ఇంకేముంది, అది అవమానంగా భావించాడు విశ్వామిత్రుడు. యయాతికి తగిన గుణపాఠాన్ని చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. కోపంతో ఉన్న విశ్వామిత్రుడు సరాసరి అయోధ్య నగరానికి చేరి శ్రీరాముడిని సందర్శించాడు. రాముడు ఉచిత సత్కారాలు చేసి మహర్షి రాకకు కారణాన్ని అడిగాడు. రామ, కాశీరాజు యయాతి మేమున్న ప్రాంతానికి వచ్చాడు. మేము చేస్తున్న యజ్ఞాన్ని దర్శించి మునులందరికీ నమస్కరించి నన్ను పలకరించకుండా అవమానం చేసి వెళ్ళాడు. అతడు నీ భక్తుడే, అయినా ఉపేక్షించకుండా ప్రతీకారం చేసి నా పరాభవాన్ని చల్లార్చు అన్నాడు. గురువు విశ్వామిత్రుడికి జరిగిన అవమానం తనకి జరిగినట్లే అని శ్రీరాముడు భావించాడు. ధర్మరక్షణ తన కర్తవ్యం అనుకున్నాడు. వెంటనే ధనుస్సును చేతిలోకి తీసుకుని ముందు వెనుకలు ఆలోచించకుండా సూర్యాస్తమయం లోపల యయాతిని చంపుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ విషయాన్ని నారదుడు యయాతికి తెలియజేశాడు. అతడిని కాపాడగలిగింది శ్రీరామబంటు అయిన హనుమంతుడు ఒక్కడే అని సలహా కూడా ఇచ్చాడు. తన ప్రభువుతో అకారణ కలహానికి దుఃఖిస్తూ యయాతి ఆలస్యం చేయకుండా వేగంగా వెళ్ళి హనుమ తల్లి అయిన అంజనాదేవి పాదాలపై పడ్డాడు. శరణు వేడాడు. ఆమె మాతృహృదయం కరిగి ప్రాణభయం లేదు అనే అభయమిచ్చింది. ఆమె హనుమతోటి యయాతిని రక్షించమని కోరింది. అప్పుడు అడిగాడు, వారిద్దరూ యయాతిని చంపాలని ప్రతిజ్ఞ చేసింది ఎవరు అని. యయాతి విషయం అంతా వివరించి చెప్పాడు. రాముడితోటి విరోధం హనుమంతుడికి ఇష్టం లేదు, కానీ తల్లి ఇచ్చిన శరణు మాటను పాటించాలి కదా. సరే అని యయాతిని వెంట తీసుకుని అయోధ్యకి వెళ్ళాడు. సరయూ నది ఒడ్డున యయాతి మహారాజును కూర్చోబెట్టి ఎడతెరిపి లేకుండా శ్రీరామనామాన్ని జపించమని యయాతికి చెప్పి శ్రీరాముణ్ణి సందర్శించాడు హనుమంతుడు. రామా, నీ నామం జపించేవారు ఎవ్వరిని చంపను అని ప్రతిజ్ఞ చేశావు, నీవు జ్ఞాపకం ఉందా అని అడిగాడు. నా నామం జపించేవాడిని నేను సంహరించను అన్నాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఆ రోజు సూర్యుడు అస్తమించేలోగా యయాతిని సంహరిస్తాను అని కొలువు కూటంలో చేసిన ప్రతిజ్ఞ అయోధ్య వాసులందరికీ తెలిసిపోయింది. దీనితో పాటు యయాతిని రక్షిస్తాను అని హనుమ శపథం చేసిన మాట అంతా పాకిపోయింది. అందరూ ఏమి జరుగుతుందో అనే కుతూహలంతో సరయూ నది ఒడ్డుకి చేరారు. హనుమంతుడికి యయాతిని విడువమని సలహా ఇచ్చారు అందరూ. ఇంతలో రాముడు సోదర సమేతంగా అక్కడికి చేరాడు. యయాతిని విడిచిపెట్టమని రాముడు హనుమంతుడిని అడిగాడు. దానికి సమాధానంగా హనుమంతుడు, రక్షించటమే ధర్మంగా ఉన్నా నీకు నేను సేవకుడిని, నువ్వు చేపట్టిన వ్రతాన్నే నేను చేస్తున్నాను. యయాతిని చంపాలనుకుంటే ముందు నన్ను చంపి ఆ తర్వాత అతన్ని సంహరించు అని విన్నవించాడు. బిగ్గరగా రామనామం చేస్తూ గదని చేత్తో పట్టుకున్నాడు. హనుమంతుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. శ్రీరాముడు వేసిన బాణాలన్నీ హనుమంతుడి దాకా వచ్చి వెనక్కి వెళ్ళి శ్రీరాముని అమ్ముల పొదిలోకే చేరిపోతున్నాయి. లాభం లేదు అని రాముడు యయాతి మీద బాణాలు సంధించాడు. అవి కూడా రామనామం చేస్తున్న యయాతిని తాకకుండా అమ్ముల పొదిలోకే చేరిపోతున్నాయి. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. శ్రీ రామాంజనేయ యుద్ధాన్ని నివారించటానికి నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రామ, వీరిద్దరూ నీ భక్తులు, నువ్వు చంపాలనుకున్నా వారిని చంపలేవు అని చెప్పాడు. యయాతిని పిలిచి శ్రీరాముని పక్కన చేరిన విశ్వామిత్రునికి నమస్కరించమని హితవు చెప్పాడు. అలాగే నమస్కరించగా విశ్వామిత్రుడు శాంతించాడు. అప్పుడు నారద మహర్షి రామచంద్రునితోటి, శ్రీరామ, నువ్వు గొప్ప, నీ నామం గొప్ప అని లోకానికి తెలియచెప్పటానికి నేనే ఈ అకారణ కలహాన్ని సృష్టించాను. నువ్వు అవతారం చాలించి వైకుంఠం చేరితే ఈ లోకం గతి ఏమిటి? రామావతార పరమార్థం లోకంలో నిలబడి ఉండాలంటే నీ నామమే శరణ్యం. శ్రీ హనుమ రోమ రోమంలో ప్రతి రక్త కణంలోనూ నీ రామనామాన్నే జీర్ణించుకున్న మహాభక్తుడు. యయాతి నీకు అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడు. నిత్య రామనామ స్మరణ చేయనిది ఆహారం తీసుకోడు. సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు గ్రామ గ్రామాన శ్రీరామనామం మారుమోగుతూనే ఉండాలి. అప్పుడే నీ అవతారానికి ప్రయోజనం.
శ్రీరామనామం ప్రణవంగా మారి జీవకోటిని తరింపచేస్తుంది. ప్రజలంతా సీతారాముల్ని ఆదర్శ దంపతులుగా భావిస్తారు. మహర్షి విశ్వామిత్రునిది అదే అభిప్రాయం. సృష్టికి ప్రతి సృష్టి చేసిన మహానుభావుడికి లోక వాసనలు ఉంటాయా? నీకు నీ నామానికి స్థిర యశస్సు కల్పించటానికే ఆయన ఈ కలహంలో పాత్ర ధరించాడు. యయాతిని ఆదరించు. నీ నామానికి అత్యంత మహిమను చేకూర్చిన ఆంజనేయుడిని మన్నించు. హనుమయే భవిష్యత్ బ్రహ్మ అని నీకు తెలియదా అన్నాడు నారదుడు. అందరూ సంతోషించారు. హనుమంత యయాతులను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని శ్రీరాముడు ఆలింగన భాగ్యం కలిగించాడు. అందరూ శ్రీరామునికి ఆంజనేయునికి జయజయ ధ్వనులు చేస్తూ వెళ్ళిపోయారు.